హలో దోస్తులు, ఇంకో క్రిస్మస్ DIY చేసేద్దామా? రెండు బెలూన్స్ అయితే తీసుకున్నా, ఒకటి కొద్దిగా సైజ్ లో చిన్నగా ఉండాలి. ఫెవికాల్ లో కొద్దిగా వాటర్ కలిపి బెలూన్ పైన ఇట్లా అప్లై చేసుకుంటా toilet paper or tissue paper అయితే అతికిచ్చేయాలి. ఇట్లా టూ లేయర్స్ గా అయితే అతికిచ్చేసిన. డ్రై అవ్వడానికి టూ టు త్రీ అవర్స్ అయితే పడుతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న బెలూన్ అయితే కట్ చేసి తీసేసుకున్నా. ఇప్పుడు వీటిని అయితే ఇక్కడ చూపిస్తున్నట్టు ఫెవికాల్ తో స్టిక్ అయితే చేసేసిన. ఒక square shape red colour paper ని కోన్ షేప్ లో ఫోల్డ్ చేసి కట్ చేసేసుకొని కార్నర్స్ అయితే స్టిక్ చేసుకొని ఇట్లా క్యాప్ లాగా అయితే పెట్టేసుకోవాలి. ఈ పాటికి మీకు అర్థమైపోయింది కదా నేను క్రిస్మస్ స్నో మ్యాన్ చేస్తున్నా అని. ఉలెన్ ని షాల్ లాగా కట్టాక I, snow, smile, blush చేశాక క్యాప్ కి పామ్ పామ్ అయితే స్టిక్ చేసేసా. ఇప్పుడు హ్యాండ్స్ కోసం రెడ్ పేపర్ ని మిటన్ లాగా కట్ చేసుకొని ఉలెన్ పీసెస్ ని ఇట్లా అతికిచ్చాక ఒక స్టిక్ ని అయితే అటాచ్ చేసేసా. మరి ఈ క్యూట్ క్రిస్మస్ స్నో మ్యాన్ ని మీ క్రిస్మస్ డెకార్ లో యాడ్ చేసుకుంటారా?